మానసికంగా బలం పెంచుకొని ధైర్యవంతుడిలా మారడానికి బుద్ధుడు చెప్పిన ఎనిమిది నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రపంచంలోనే శక్తివంతమైన మనస్తత్వం అంటే ఏమిటి? ముందుగా బుద్ధుని యొక్క ఒక గొప్ప మాటను తెలుసుకుందాం. పండితుడు ఒక బండరాయిలా ఉంటాడు. ఎంతటి గాలులు వీచినా అది కదలదు. అలాగే తెలివైన వాడు ప్రశంసలు మరియు దూషణల ద్వారా ప్రభావితం కాడు. అంటే మీరు పెద్ద పెద్ద బండరాళ్లను చూసే ఉంటారు. ఎన్ని గాలులు వీచినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా అవి కదలవు. అలాగే మానసికంగా బలమైన వ్యక్తులు ఎవరైనా అవమానించినా, ప్రశంసించినా, ఏవైనా సమస్యలు వచ్చినా, విపత్తులు ఎదురైనా వారు కృంగిపోరు. ఇప్పుడు బలమైన మనస్తత్వాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవచ్చో ఈ ఎనిమిది విషయాల ద్వారా తెలుసుకుందాం. జీవితంలోని అన్ని పరిస్థితులను సమతులంగా స్వీకరించడం నేర్చుకోండి. మన జీవితంలో ఎప్పుడూ సుఖాలు ఉండవు, అలాగే ఎప్పుడూ కష్టాలు ఉండవు. బుద్ధుడు అష్టలోక ధర్మాలు అని పిలిచే ఎనిమిది ముఖ్యమైన జీవిత పరిస్థితులను వివరించారు. అవి: ఒకటి, ప్రశంస మరియు దూషణ. పెద్దలు లేదా ఇతరులు మిమ్మల్ని పొగిడినప్పుడు లేదా చిన్నచూపు చూసినప్పుడు ఈ రెండు పరిస్థితులలోనూ శాంతంగా ఉండాలి. రెండు, లాభం మరియు నష్టం. మీరు డబ్బు సంపాదించినా లేదా కోల్పోయినా మనస్సు స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే తరువాత జరిగే పరిస్థితులను అర్థం చేసుకోవచ్చు. మూడు, గౌరవం మరియు అపకీర్తి. ప్రపంచం మీ పేరు గొప్పగా చెప్పినా చెడుగా చెప్పినా తేలికగా ఒడిదుడుకులకు గురి కాకూడదు. నాలుగు, ఆనందం మరియు బాధ. సంతోష సమయంలో హద్దులు దాటకూడదు, బాధ సమయంలో నాశనం కాకూడదు. మన జీవితాన్ని ఒక సముద్రంతో పోల్చవచ్చు. కొన్నిసార్లు అది శాంతంగా ప్రశాంతంగా ఉంటుంది, మరి కొన్నిసార్లు తుఫానులా అల్లకల్లోలంగా ఉంటుంది. ఇది సహజం. ఈ మార్పులను అంగీకరించడం నేర్చుకోండి. మీపై ఎవరైనా చెడు మాటలు మాట్లాడినా మీరు ఆ మాటలను పట్టించుకోకుండా ఉండగలిగితే మీరు మానసికంగా బలంగా మారినట్లే. మీ మనసు గాలి వీచినప్పుడల్లా ఊగిపోయే చెట్టు ఆకుల్లా కాకుండా బండరాయిలా మారాలి. ప్రతికూల పరిస్థితుల నుండి త్వరగా కోలుకునే సామర్థ్యాన్ని పెంచుకోండి. మనం జీవితంలో కింద పడితే ఎంత త్వరగా మళ్లీ లేచి నిలబడగలము? మనం ఎదుర్కొంటున్న సమస్యల నుండి ఎంత త్వరగా కోలుకోగలము? మనలో మళ్లీ మొదలు పెట్టే ధైర్యం ఉందా? ఇవి మనం మానసికంగా ఎంత బలంగా ఉన్నామో చెబుతాయి. ఐదు, మీ నియంత్రణలో ఉన్నవి లేనివి గుర్తించండి. ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మీ నియంత్రణలో లేదు. ఎదుటివారు అనుకునే విషయాలను మీరు నియంత్రించలేరు. ఎదుటివారు అన్న మాటలకు మీరు ఎలా స్పందించారు? ఇది మీ నియంత్రణలో ఉంది. ఆరు, ప్రతిస్పందనపై దృష్టి పెట్టండి. ఎవరైనా నిందించినప్పుడు, అవమానించినప్పుడు మీరు కోపంతో రియాక్ట్ అవ్వాలా లేక ప్రశాంతంగా ఉండాలా? అది మీరు ఎంచుకునే దానిని బట్టి ఉంటుంది. ఏడు, సమస్యలను పరిష్కరించగలగడం నేర్చుకోండి. చాలా మంది సమస్యలు ఎదురైతే గందరగోళానికి గురవుతారు. కానీ శాంతంగా ఉండగలిగిన వారు సమస్యలను సులభంగా పరిష్కరించగలరు. తుఫాను వచ్చినప్పుడు ఓడ మునిగిపోకుండా ఉండాలంటే నావికుడు మానసికంగా బలంగా ఉండాలి. ఎనిమిది, మీ గురించి చెడుగా మాట్లాడే వ్యక్తుల యొక్క నెగిటివ్ ఎనర్జీని తీసుకోవద్దు. ప్రతిరోజు ఉదయం లేవగానే మీతో మీరే ఇలా చెప్పుకోండి: ఈ రోజు నేను నాతో ప్రేమతో ఉంటాను. నేను ఇతరుల ప్రతికూలతలను అంగీకరించను అని. మీ మనసును చెత్తతో నింపకండి. ప్రతిరోజు మీ లోపలి చెత్తను బయటకు తోసేయండి. బయటి ప్రపంచం ఎంత కలుషితమైనా మీ మనస్సు స్వచ్ఛంగా ఉంచుకోవడం మీ చేతిలో ఉంది. మానసిక బలం అంటే ఏమిటి? కోపం ఎక్కువగా ఉండడం మానసిక బలం కాదు. తక్షణమే ప్రతిస్పందించేయడం బలం కాదు. ఎవరైనా దూషించినా ప్రశంసించినా మనసులో శాంతిని నిలుపుకోవడం అసలైన బలం. శాంతి అనేది బలహీనత కాదు, అసలైన శక్తి. ఈ మూడు ముఖ్యమైన లక్షణాలను అభివృద్ధి చేసుకోండి. ఒకటి, జీవితంలోని మార్పులను అంగీకరించండి. రెండు, ప్రతికూల పరిస్థితుల నుంచి త్వరగా కోలుకోండి. మూడు, మీ మీద ప్రేమను పెంచుకోండి. మీరు వీటిని మీ జీవితంలో కొనసాగిస్తే ఎంత కష్టమైన జీవితం ఎదురైనా మీరు ఒక బండరాయిలా స్థిరంగా ఉండగలుగుతారు. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.